రీసెంట్గా అల్లు అర్జున్ ఫ్యామిలీ అంతా యూరోప్ వెకేషన్కి వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే వెకేషన్ నుంచి వచ్చిన తర్వాత అల్లు స్నేహ తన ఇంట్లో లలిత సహస్రనామ పారాయణ పూజను ఘనంగా నిర్వహించారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అల్లు స్నేహ ఈ ఫోటోలను తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ పూజలో స్నేహ, అర్హ కూడా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్తో చాలా చూడముచ్చటగా కనిపించారు. ఈ పూజలో అల్లు అర్జున్ అమ్మగారైన నిర్మల గారు ఇంకా ఇతర బంధువులు పాల్గొన్నారు. ఈ పూజకు సంబంధించి అల్లు స్నేహ షేర్ చేసిన ఫోటోని, వీడియోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.
వందారు మహీసుర బృందే మృగరాజ స్కంద స్కందే ఇందిరా మందిర బిందు సమానే సుందర చరణే త్రిపుర సుందరి లలితే మాం పాలయ పరశివ వనితే. సౌభా.